భక్తుల మనోభావాలు ఎప్పుడైతే చేస్తారో వాళ్ళకు పాపం ఇది కావాల్సింది. congress ప్రభుత్వ అధికారులు కొత్తగా శురు చేసింది. దేశంలో ఎక్కడా లేనిది శురు చేసింది. ఈ సంస్కృతి ఆగకపోతే అధికారుల అహంకారం అనుదనం ఇట్లనే జరుగుతుంది.
ఇక్కడ పెట్టకుండా బొలారం తీసుకెళ్ళి పెడతారా వీళ్ళని? ఎక్కడ బొలారం సంబంధము, ఎక్కడ banjarahills సంబంధము? ఏంటి భక్తులు ఏడుస్తున్నందుక?
అట్లా దూరం తీసుకపోతేనే ఇక్కడ ఛాన్స్ ఉంటుంది కదా మేడం తీయడానికి అందరినీ. అట్లానే గేమ్ ఆడుతున్నారు నిన్న నుంచి.
అమ్మా, మా తల్లి పోయినట్టేనా అమ్మా?
కాదు సార్, ఇప్పుడు మేడం ఎందుకు ఆపిరు మీరు రోడ్లో?
అమ్మా,
ఎందుకు చెప్పనా, ఆ వ్యాన్ లో ఆపేసి వాళ్ళని ఎట్లా వాళ్ళని దింపుతలేరు అని అడిగినందుకు వ్యాన్ ఎంట పోనీయలేదు నన్ను.
కాదు, వీళ్ళు కారా అమ్మా?
మరి లోపలికి ఎందుకు వెళ్ళనీయలేదు?
లోపలికి పోనీ, లోపల పోతే అమ్మవారి తల్లి నేనెక్కు తీయకుండా ఆడైనా కూర్చుంటా కదా నేను, అందుకే లోపల పోనీస్తలేరు.
మరి ఇప్పుడు మీరు
సరే ఇది చూడు,
కాదు
అంటే రోడ్లు ఎందుకు రోడ్ల మీద నిల్చొని వచ్చింది?
కాదమ్మా, వీళ్ళకి కాదా రెస్పాన్సిబుల్? వీళ్ళు కాదా దేవుడు? వీళ్ళకి కాదా దేవుడు?
వీళ్ళకి కాదు దేవుడు, వీళ్ళకి దేవుడు కాదు.
వాళ్ళ డ్యూటీ ముఖ్యం, డ్యూటీ ఇంపార్టెంట్ వాళ్ళది డ్యూటీ ఇంపార్టెంట్.
వీళ్ళ దేవుడు ఎవరు తెలుసా? రాజకీయ నాయకులు.
అచ్చా, వాళ్ళు డ్యూటీ చేయడానికి వచ్చింది వాళ్ళంతా.
వీళ్ళ దేవుళ్ళు రాజకీయ నాయకులు.
ఎవడో రాజకీయ
అంటే
లేదు, రాదు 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 రాదు.
నాయకులు మాకు కోరికలు ఏంది ఎందుకు? మా కష్టాలకు ఏంది ఎందుకు?
అమ్మా అంటే వీళ్ళకి లేదా?
ఓట్లు వేయమని ఎందుకు వస్తారు? నా తల్లి వేసుకోపోతురంట అమ్మా. మన ముత్తాతల నుంచి పెట్టిన దేవుడమ్మా, ఇవాళ కొత్తగా రాలేదమ్మా. ఈ బిల్డింగ్లలో మన్ను పోయి ఈ బిల్డింగ్లు ఎక్కడి అమ్మా? అప్పుడు అన్ని గుండ్రాలు ఉండే కదమ్మా, అన్ని చెట్ల పొదలు ఉండే కదమ్మా.
ఒక్క గిల్లి లేకుండా ఒక్క కుప్ప లేకుండే ఇప్పుడు కట్టి అందరికీ బాబా అయిపోయింది.
ఇక ఏముండే అమ్మా?
పైసా ఇంకేంది, పైసా
ఎంత నాతో చేస్తారు కదనమ్మా.
ఇవేమి హైడ్రాకి రావు,
ఇలా పీనుగులమ్మా,
ఇవేమి హైడ్రాకి రావు.
ఎట్లా అమ్మా?
ఓ అమ్మవారి గుడి హైడ్రాకి వచ్చేస్తుంది. ఫాతిమా హైడ్రాకి రాదు.
అమ్మా
ఓ చిన్న అమ్మవారి గుడి హైడ్రాకి వస్తుంది. ఫాతిమా హైడ్రాకి రాదు.
అమ్మా
మూసి పక్కనున్న చిన్న ప్రాణం హైడ్రాకి వస్తుంది. వీళ్ళకి ఎప్పుడెప్పుడు ఏది కావాలో అది హైడ్రాకి వస్తుంది.
అమ్మా అమ్మా, అమ్మవారు పోతుంది అమ్మా.
అరే కనీసం పాపం అమ్మవారి గుడి కోసం కొట్లాడ
మేము ఎన్ని రోజుల నుంచి ఎన్ని కష్టాలు పడ్డామా.
హలో,
నన్ను ఎందుకు ఆపుతున్నారయ్యా?
आप भी कम बोलो, नहीं आप भी कम बोलो, ठीक है?
ఉండమ్మా చెప్పండి.
మాట్లాడొద్దా? అడగొద్దా?
किस लिए ढकल रहा है?
अरे कहीं को जा रहे हैं? रोको बोले तो रोकना रोकना।
कौन रोकना?
अरे
लेडीज को क्यों छेड़ रहा है?
अरे
मैं किस लिए हूँ? मैं किस लिए आया हूँ?
लेके आओ बोले क्या?
ड्यूटी पे आया हूँ ना मेरे सामने।
पूरा पूरा रास्ता ही नहीं जानते, रास्ता
रिपोर्ट लगाते जाते गलत है। मैडम से लेडीज बात कर रहे हैं।
కంప్లైంట్ రాయి, కంప్లైంట్ రాయి.
मत करना है तुम्हारा, करेक्ट नहीं होता तुम
తమాషా. ఏయ్ బాబు, ఏయ్
गलत है, तुम मत करो, तुम जो लिमिट में रहना है वही रहो।
ఏయ్ మేడం ప్లీజ్ మేడం, మీరు అయిపోయింది కదా మేడం.
నన్ను ఎందుకు ఆపుతున్నారయ్యా?
అరే అక్కడ ఎందుకు మేడం ఎక్కడ పని? ప్లీజ్ ప్లీజ్,
ఏం తెక్కేది? నేను ఎంఆర్ఓతో మాట్లాడతా.
ఎందుకంటున్నారు?
ఎంఆర్ఓ వస్తుంది అక్కడ, ఆఫీస్కి పోయింది, ఆఫీస్ నేను పిలుస్తా, నేను పిలుస్తా, నేను పిలుస్తా, మీరు పిలుస్తా.
ఎక్కడ వస్తారు? అక్కడ ఉంది ఆమె, వచ్చింది అక్కడ, ఆమె అక్కడ ఉంది. పిలవండి, పిలవండి, మరి పిలవండి,
రాదా, ఆమె వెళ్ళిపోతుంది ఇక అటు నుంచి.
మీరు అమ్మా
పిలవండి ఆమె.
ప్లీజ్ అమ్మా,
పిలువు, నేను నిలబడతా.
మీరు ఇలా మీరు మీరు ఇంతసేపు నిలబడదు, మీరు ఇంతసేపు నిలబడదు, మర్యాద మారిపోతుంది.
నేను బండ్లు ఎందుకు కూర్చోవాలి? బండ్లో కూర్చున్నా ఎందుకు కూర్చోవాలి?
అరే
ఏం మర్యాద తండ్రి, ఏ మర్యాదలు లేవు. నువ్వు పిలు, ఆమె పిలు, నేను నిలబడ.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నేను పిలుచుకొస్తాను.
అందరూ ఉన్నారు, నేను ఇక్కడ నిలబడిన, పిలు.
నేను నిలబడకుండా మీరు కూర్చోండి ప్లీజ్, మీరు కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నేను పిలుచుకొస్తాను, నేను పిలుచుకొస్తాను.
నేను నిలబడతా, ఆమె నిలబడి, ఆమె ఆడనే ఉంది, పిలవండి. అక్కర్లేబ్బా, మాకు మర్యాద ఎంఆర్ఓ అంటే చాలా మర్యాద నాకు. నేను బండ్లో కూర్చోను.
మీరు అందరికీ మర్యాద ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి?
ఎంఆర్ఓ అంటే మర్యాద. నిలబడతా, నేను నిలబడతా, చేతులు కట్టుకుని నిలబడతా.
ఆమె రా. మారా.
పిలవండి, పిలవండి. హరికేశాయోపవీతిరే పుష్టారాపతయే నమో నమో భవస్యే తేజకరాపతయే నమో నమో రుద్రాయ తథా వినేక్షత్రాణాపతయే నమో నమో సూతాయాగత్యాయ వరాణాం పతయే నమో నమో రోహితాయస్తపతయే వృక్షాణాపతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాపతయే నమో నమో భువంతయే వారివస్కృతాయ ఔషధీనాపతయే నమో నమః. నమస్తకమానాయ నివ్యాధిని ఆవ్యాధినీనాపతయే నమో నమో కకుభాయ నిషంగినే స్తేనాపతయే నమో నమో నిషంగిని శివతే తస్కరాణాపతయే నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాపతయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాపతయే నమో నమో దుర్గాదిభ్యో దిగాగంసభ్యో తథాపతయే నమో నమో శివభ్యో నక్తంచరభ్య ప్రకృతానాపతయే నమో నమో శ్రీశినే గిరిచరాయ కులుచానాపతయే నమో నమో విషుభ్యో ధన్వావిభ్యశ్చ భో నమో నమ ఆతన్వానేభ్య ప్రతిదానేభ్యశ్చ భో నమో నమ ఆయచ్చద్దో ద్విజద్భ్యశ్చ భో నమో నమ సభ్యో విద్యుత్శ్చ భో నమో నమ ఆశీరేభ్య శయానేభ్యశ్చ భో నమో నమ సమభ్యో.